Hello people, welcome back to my channel Princess Pavi. So ఈ రోజు వ్లాగ్ ఏంటంటే Dublin మాకు ఉగాది తెలుగు ఈవెంట్ అని చెప్పేసి సెలబ్రేట్ చేస్తున్నారనమాట. సో ఇప్పుడు మేము అక్కడికే వెళ్తున్నాము. సో ఈవెంట్కి అయితే కొంతమంది తెలుగు సింగర్స్ కూడా వస్తున్నారనమాట. ఎవరు వస్తున్నారు ఏంటి అని చెప్పేసి వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి. సో మేమైతే స్టార్ట్ అయిపోయాము మా హౌస్ నుంచి. ఇప్పుడు అక్కడ ప్లేస్కి వెళ్ళడానికి ఒక ట్వంటీ మినిట్స్ అలా చూపిస్తుంది. So let's go. Pavi, where are you going now?
I go to that happy birthday.
Oh no. So మా గుండెకి పార్టీ అంటే చాలు, సో బర్త్డేని గుర్తొస్తుంది first of all. So let's go.
దారిలో అయితే చాలా ట్రాఫిక్ సిగ్నల్స్ ఉన్నాయి. అండ్ వన్ మోర్ ఏంటంటే మాకు ఇక్కడ బస్ కూడా సెపరేట్ లైన్ ఉంటుంది. బస్ లైన్ బస్ది, కార్ లైన్ కార్ది.
Gundu, are you feeling sleepy?
No, I don't like to see it.
You don't like sleep? Oh no. రాలేదు రాలేదు అని చెప్పేసి చూడండి, అక్కడ కార్ పార్కింగ్ అంతా ఫుల్ అయిపోయిందంటే వేరే దగ్గర కార్ పార్క్ చేసి ఇప్పుడు మేము అయితే బై వాక్ అయితే వెళ్తున్నాం. గుడ్.
సో ఈవెంట్ అయితే ఇక్కడైతుంది, Church of Scientology Community Centre of Dublin. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను. ఐర్లాండ్ వచ్చి టూ ఇయర్స్ అవుతుంది, అయినా సరే ఎప్పుడు రాలేదు. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి చెక్ చేద్దాము. సో లోపలికి వెళ్ళిన తర్వాత చాలా స్టాల్స్ కూడా పెట్టారనమాట. పెద్ద పెద్దవి కాదు, కొన్ని కొన్ని స్టాల్స్ అయితే ఉన్నాయి. Like jewellery, food, I mean snacks అనమాట. కొన్ని హోమ్ ఫుడ్ స్నాక్స్ లాంటివి ఇలాంటివి కొన్ని ఉన్నాయన్నమాట. అండ్ మనం లోపలికి వెళ్ళిన తర్వాత మనం ఆల్రెడీ టికెట్స్ బుక్ చేసుకున్నాం కదా, అది చూపించి స్కాన్ చేసిన తర్వాత మనకి ఇలా ట్యాగ్స్ అయితే వేశారు, ముగ్గురికి వేశారనమాట. సో పవికి, నాకు, ఇతనికి కూడా వేశారు. సో లోపలికి వెళ్ళి ఒక సీట్లో కూర్చున్నాము. ఇంకా ఆఫ్టర్ that auditorium కూడా చాలా పెద్దగా ఉంది. ఇండియన్ ఎంబసీ అతను కూడా వచ్చారన్నమాట. వాళ్ళకి చైర్మన్ గారికి ఇలా కొంతమందికి సన్మానాలు జరిగినాయి. సో ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఫుడ్ కామన్ కదా, కొన్ని ఫ్రెంచ్ ఫ్రైస్, చికెన్ తెచ్చుకొని హ్యాపీగా సాంగ్స్ వింటూ మేమైతే ఎంజాయ్ చేస్తున్నాము. సో కానీ
రామ్ మిరియాల గారు రావడానికి ఒక థర్టీ మినిట్స్ టైం పడుతుందంట. సో అవార్డ్ సెక్షన్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు నుంచి సిక్స్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. అప్ టు ఎయిట్ ఓ క్లాక్ వరకు డిన్నర్ టైం అంట. ఇంకొక థర్టీ మినిట్స్లో రామ్ మిరియాల గారు వస్తారు. సో ఇప్పుడు డిన్నర్ చేసి వచ్చేసి మళ్ళీ మన సీట్ ఎత్తుక్కోవాలన్నమాట. ఇక్కడ మనం ఇలా తిరుగు ఇదంతా చూపించండి. ఆడిటోరియం చూసారా ఎంత పెద్దగా ఉందో.
ఫుడ్కి మాత్రం చాలా పెద్ద లైన్ ఉంది. సో కొంతసేపు అయిన తర్వాత వెళ్దాంలే అని చెప్పేసి అనుకున్నాము. బయటకు వచ్చి మొత్తం ఎలా ఉందని చెప్పేసి చెక్ చేస్తున్నాం అనమాట. బయట కూడా చాలా బాగుంది. మెయిన్ ఏంటంటే క్లైమేట్ ఆ రోజు చాలా బాగా సహకరించింది అనమాట. అస్సలు గాలి లేదు. మాకేంటో ఈ వన్ టూ వీక్స్ నుంచి ఫుల్ ఎండ కొడుతుంది. ఒక ఆల్మోస్ట్ ఒక సిక్స్టీన్ టు సెవెంటీన్ డిగ్రీస్ అలా ఉంటుందన్నమాట. సో ఎండ మాత్రం బాగానే ఉంది. చెప్పాను కదా కొన్ని స్టాల్స్ ఉన్నాయి, శారీస్, కొంచెం ఫుడ్ స్నాక్స్ టైప్ ఇవన్నీ ఉన్నాయన్నమాట.
ఇంత అందమైన ప్రాంతంలో, ఇంత అందమైన మనుషుల్లో మీ అందరి కోసం ఇలా పాడటం మా అదృష్టం ఇవాళ. Shall we do it together?
Yes!
నువ్వు నాకు సెట్ అయ్యావని సిగ్నల్ ఇచ్చే చూసే.
పట్టించుకోవే చిన్ని, నీ చుట్టూ తిరుగుతున్న సంటి పోరన్ని పట్టించుకోవే చిన్ని.
ఏ పొట్టి పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు పొట్టి పిల్ల ఓయ్ పొట్టి పిల్ల నా నువ్వే పొట్టి పిల్ల. క్లాప్స్.
ఆ, మీరు ఐర్లాండ్ లో ఉంటూ సినిమాలు చూస్తున్నారు లేదు అసలు? Are you following these movies?
Yes.
Then I think you
పాప అతను ఒక పక్క నుంచి పాడుతున్నా సరే జై బాలయ్య జై బాలయ్య అని చెప్పేసి ఫుల్గా అరిచేవారు జనాలు అందరూ కూడా. రామ్ మిరియాల గారి సాంగ్స్లో మీకు ఏ సాంగ్ ఇష్టమో అయితే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయడం మర్చిపోకండి. నేనైతే ఫస్ట్ టైం ఈ లైవ్ కన్సర్ట్ అయితే చూడడము, నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఐర్లాండ్ వచ్చిన తర్వాత కూడా మేము ఫస్ట్ అటెండ్ అయింది కూడా ఈ ఈవెంట్కి అటెండ్ అయ్యాము, అది కూడా తెలుగు ఈవెంట్కి. ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం అటెండ్ అయ్యాము మేము.
All the Balayya Babu lovers join me singing this song. One or two retro songs if you're okay with it. Lux Coca Lux Coca లంచ్కొస్తావా, లడ్డు కొరికిస్తావా, లవే తినిపిస్తావా, నీ పువ్వంటి సోకు లీజుకిస్తావా?
ఇంకా అందరూ జై బాలయ్య జై బాలయ్య అని గోల పెడుతున్నారని చెప్పేసి ఇంకా ఆల్మోస్ట్ ఒక టూ టు త్రీ సాంగ్స్ అయితే పాడారు అతను.
ఏయ్ సిలక పచ్చ కోక పెట్టినది కేక. భీం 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 లాలాయే కుర్ర రాకెట్ వాదించే లాఠీ.
ఫైనల్లీ భీమ్లా నాయక్ సాంగ్తో అయితే ఎండ్ చేశారనమాట. ఊపు మామూలుగా లేదు, మొత్తం అందరూ కూడా స్టేజ్ మీద ఎక్కి ఫుల్ రాక్ చేసేసారు. సో ఆల్మోస్ట్ ఒక ten thirty ten ten thirty వరకు ఈవెంట్ అయితే అయ్యింది. So we enjoyed lot. So finally event అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అనమాట. సో మేము ఇంకా ఇంటికి కూడా స్టార్ట్ అయిపోయాము, ఎందుకంటే ఇక్కడ నుంచి కొంచెం బైవాక్ వెళ్ళాలి, కార్ కొంచెం దూరంగా పార్క్ చేసాం కాబట్టి. సో అంతే ఈ వీడియో. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. See in the next vlog guys, bye.